హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. ఇవాళ ఒక కేజీ టమోటా పచ్చడి అండి. ఆరు నెలలు ఉంటుంది మనం ఉడకబెట్టి పెట్టటము. నిల్వ పచ్చడి ఆరు నెలలు నిల్వ ఉంటుంది. ముందుగా చింతపండు మంచిగా తీసుకోండి. అవి ఉంటాయి కదండి పొక్కులు లాంటివి, ఆ పొక్కులు నారలు అన్నీ తీసి ఫ్రెష్గా మంచిగా తీసి పెట్టుకోండి. అట్లాగే రెండు ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు అండి, గర్భాలు ఒలిసి పెట్టుకోండి. ఒక కేజీకి అండి, ఒక కేజీ టమోటాకి నేను ఈ కొలతలు చెప్తున్నాను. ఇవి ఒక కేజీ పండ్లు అండి. టమోటా పండ్లు ముందు శుభ్రంగా కడిగి పొడి బట్టతో తుడిసి ఆరబెట్టండి. ఒక అరగంట ఆరినాక నీట్గా పెట్టుకోండి. దానికి కేజీకి కావాల్సినవన్నీ కూడా చిన్నుల్లిపాయలు ఇందాక చూపించాను కదండి వీడియోలో, రెండు చిన్నుల్లిపాయలు, ఇది పెద్ద సైజు అంత ఒక యాభై గ్రాముల చింతపండు. అట్లాగే అవి ఆవాల పిండి, మెంతిపిండి, టీ గ్లాస్తో నూ మూడు టీ గ్లాసులు నూనె పడుతుందండి. ముందుగా ఒక టీ గ్లాస్ నూనె, ఒక కప్పు ఒక టీ గ్లాసు కారము, ఒక టీ గ్లాసు వచ్చేసి కళ్ళు ఉప్పు అండి. మనం టీ తాగే గ్లాసేనండి, ఆ టీ గ్లాస్తో తీసుకుంటే సరిపోతుంది అన్ని కొలతలు కూడా. ముందుగా చిన్నుల్లిపాయలు ఒక పది రెబ్బలు వచ్చేసి సితగ్గొట్టండి, ఉదరాబదర సితగ్గొట్టండి. టమోటాలు వచ్చేసి నీట్గా అవి చూపిస్తున్నాను కదండి, అవన్నీ తీసి పక్కన పెట్టేసి నీట్గా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. ఆ తొడాలు అనేది టమోటాల్లో ఉంటే ఇప్పుడు ఆరోగ్యాలు బాగుండట్లేదండి. ఆ తొడాలు ఖచ్చితంగా తీయాలి టమోటాలకి. అవి తీసి పక్కన పడేసి నీట్గా టమోటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చిన్నులపై గర్భాలు దంచి పక్కన పెట్టేసుకోండి. తర్వాత గ్యాస్ వెలిగించి బాండిల్లో ఒక గ్లాస్ టీ గ్లాస్ నిండా నూనె పోయండి. ఇందాక చూపించాను కదా, ఆ టీ గ్లాసుడు నూనె పోసి ఆ తర్వాత మనం కట్ చేసుకున్న టమోటా ముక్కల్ని సన్నగా, అదిగో చూడండి ఎంత చక్కగా కట్ చేసామో, అలాగా చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తే ఏమవుతుందంటే త్వరగా మగ్గుతాయి బాగా. మీడియంలో పెట్టాలండి గ్యాస్ పొయ్యి అనేది, మీడియంలో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో వద్దు, అలాగే మరీ సిమ్లో కూడా వద్దు, మిడిల్లో పెట్టుకోండి. ఆ టమోటా ముక్కలు వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలకి కళ్ళుప్పు వేయండి. ఒక గ్లాసుడండి, టీ గ్లాసుడే, నేను టీ గ్లాస్ మీకు చూపిస్తున్నానండి క్లియర్గా. ఒక కిలో టమాటాలకి ఒక టీ గ్లాసుడు కారము, ఒక టీ గ్లాసుడు కళ్ళు ఉప్పు పడుతుందండి. అట్లాగే మూడు టీ గ్లాసులు నూనె పడుతుంది. ఒక టీ గ్లాసు నూనె వచ్చేసి ముందు బాండిల్లో నూనె పోస్తాము, తర్వాత టమోటాలు అలాగే ఉప్పు వేసామండి. ఇవి ఒక పది నిమిషాలు బాగా ఉడకనియండి. ఉడికిన తర్వాత మనం చింతపండు ఏదైతే తీసుకున్నామో అది చిన్న చిన్నవిగా తీసేసి మళ్ళీ వీటిల్లోనే చక్కగా టమోటా ముక్కల్లో వేయనియండి.
టమోటా మీద మీరు ఎట్టి పరిస్థితుల్లో మూత అనేది పెట్టొద్దండి. ఏ ప్లేట్లు అలాంటివి బోళించవద్దు. బాలిస్తే ఏమవుతుందంటే మూతలు పెడితే అవి చల్లగా పైనుండి ఆవిరి నీరు అనేది టమోటాలలో పడుతుంది. ఆ టమోటాలలో ఆ నీరు పడిందంటే త్వరగా పాడైపోతుందండి, బూజు వస్తుంది టమోటా పచ్చడి. అలా చేయకుండా ఏం లేదు, మీడియం సైజ్ మీడియంలో పెట్టండి. గ్యాస్ పొయ్యి అనేది మీడియంలో పెట్టేసి సన్న మంట మీదనే ఉడకనివ్వండి చక్కగా. ఆ నీరంతా ఉడికేదాకా ఒక రెండు మూడు సార్లు కలబెట్టండి. గంట తీసుకొని ఓ రెండు మూడు సార్లు మెత్తబడేంత వరకు చక్కగా ఉడకబెట్టండి. ఆ నీరంతా పోతుందండి. నీరు పోయి మనం ఏదైతే నూనె వేసామో టీ గ్లాసుడు నూనె అదిగో కనిపిస్తుంది చూడండి, టుక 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 ఉడుకుతూ ఉంది. ఆ ఉడికే టైంలో ఆ నీరంతా పోయి నూనె కొంచెం పైకి వస్తుంది, మీకు కనిపిస్తుంది చూడండి వీడియోలో. అప్పుడు మీరు ఆ చిన్నులపాయలు ఏ అయితే గర్భాలు మనం చితక్కొట్టుకున్నామో అవి వేసేసి కారం కూడా టీ గ్లాసుడు వేయండి. మాది గ్యాస్ పొయ్యి దగ్గర అండి, కొంచెం వెలుతురు తక్కువగా ఉంది. నా దగ్గర వెలుతురు రావడానికి ఎక్కువ లేదు, లైట్ వేసున్నాను అయినా కూడా కొంచెం అలా ఉంది. కారం మాది కొంచెం తెల్లగా కనిపిస్తుంది, లైట్ ఫోక్స్ సరిపోని కారణంగా అలా మీకు తెల్లగా వీడియోలో కారం కనిపిస్తుంది. మీరు మంచి ఎర్రటి కారం తీసుకోండి, పచ్చళ్ళ కారం తీసుకోండి, చాలా బాగుంటుందండి. ఆరు నెలల వరకు ఇది నిల్వ ఉంటుందండి. మీరు బాటిల్లో కానీ ఎక్కడైనా స్టోర్ చేసుకోవచ్చండి, ప్లాస్టిక్ డబ్బాలో కావచ్చు, సీసా డబ్బాలో కానీ. లాస్ట్న అది కారము అదంతా ఉడికిన తర్వాత ఊరికే ఒక టీ స్పూన్ మీరు చూశారు కదా, మంచి రుచి కోసము మంచి ప్లే బాగుంటుందండి. అందుకని బెల్లం ముక్క, చిన్న బెల్లం ముక్క అనేది వేస్తున్నానండి, వేసాను, అది మీకు చూపించాను. అంత వేయండి, మరీ ఎక్కువ వేయొద్దు. చిన్న రవ్వంత టీ స్పూన్ అంతా బెల్లం ముక్క వేస్తే నిల్వ అనేది ఆరు నెలల వరకు మనకి ఎటువంటి బూజు కానీ ఎలాంటిది రాదండి. టీ గ్లాసుడు కళ్ళు ఉప్పు, టీ గ్లాసుడు మంచి కారము వేస్తే, మీరు ఎవరైనా కొంచెం ఎక్కువ కారము ఉప్పు తినేవాళ్ళు ఉంటే ఇంకా టీ గ్లాసుడు కాకుండా రెండు రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు, ఇంకో రెండు స్పూన్లు ఉప్పు కూడా వేసుకోవచ్చండి. అది మీ టేస్ట్ని బట్టి. కొంచెం టేస్ట్ చూడండి, స్పూన్తో అరిచేతిలో వేసుకొని తిని చూడండి, మీకు టేస్ట్ అది సరిపోతుంది ఉప్పు కారం అనుకుంటే ఓకే చాలు. లేదు మీరు కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే మాత్రం కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. ఒక టీ గ్లాసుతో మళ్ళీ ఒక పావు గ్లాసు వేసుకోవచ్చు. మేమంటే టీ గ్లాసుడు సరిపోతుందండి, మేము కొంచెం ఉప్పు కారం తగ్గించే తింటున్నాను. అలాగే కొంచెం రవ్వంత పసుపు కూడా వేస్తే చాలా బాగుంటుందండి. పసుపు కూడా అంతా ఉడికిన తర్వాత వేయండి. చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఆ ఉడికి ఉడికి అంటే నూనె అనేది పైకి వస్తుంది, మీరు వీడియోలో చూస్తే మీకు కనిపిస్తుంది కదా.
నా మాటలు మీకు అర్థమవుతున్నాయి అనుకుంటానండి. స్పీడ్ స్పీడ్గా చెప్తున్నాను, స్లోగా చెప్తాను తర్వాత. అది బాగా ఉడికిన తర్వాత నీళ్ళు లేకుండా నూనె పైకి వచ్చిన తర్వాత పక్కన తీసి బాండిలు పెట్టేసి చల్లగా అయిపోయిన తర్వాత ఒక అరగంటలో చల్లారిపోతుందండి అది. ఆ అరగంట తర్వాత మనము మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలండి. పేస్ట్ బాగా పేస్ట్ అవుతుందండి. ఆ పేస్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ బాండీలు పొయ్యి మీద పెట్టుకొని అది ముందు ఒక టీ గ్లాసులు, మళ్ళీ రెండు టీ గ్లాసులు, మీకు టీ గ్లాసు కూడా చూపిస్తున్నానండి కొలత కోసం. ముందు టమోటాలలో ఒక టీ గ్లాసు పోసాము. ఇప్పుడు ఈ పోపు గింజలకి రెండు టీ గ్లాసులు నూనె పోస్తున్నామండి. ఇప్పుడు రెండు టీ గ్లాసుల నూనె ఈ పోపు గింజల్లో పోస్తున్నాము. రెండు టీ గ్లాసుల నూనె పోసిన తర్వాత కొంచెం పచ్చెనగపప్పు వేయండి. పంటి కింద అవి మనకి తినేటప్పుడు పంటి కింద పడితే చాలా రుచి టేస్ట్ బాగుంటుందండి. అందుకని నేను పచ్చెనగపప్పు కంపల్సరీ వేస్తాను. తర్వాత కొంచెం ఆవాలు, ఒక పది ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని, అంటే ఎండుమిర్చి మంచి తీసుకొని ఎండుమిర్చి పది ముక్కలు, పది మిరపకాయలు తీసుకుంటే చాలండి. ఆ పది ముక్కలు కూడా వేసుకొని మంచి కరివేపాకు, ముదురు ఇది లేతది కాదండి, ముదురు కరివేపాకు తీసుకొని కడిగి ఆరబెట్టి ఆ నీరంతా చెమ్మంతా ఉడిచిపోయిన తర్వాత నూనెలో వేయండి పోపులో. అది కూడా చక్కగా వేగిద్దండి, బాగా వేగాలి. వేగిన తర్వాతే మీరు ఈ మిక్సీ జార్లో ఉన్న పచ్చడి మొత్తం వేసేసేయండి పచ్చట్లో. సిమ్లో పెట్టుకోండి, చాలా మీడియంలో పెట్టుకొని, నూనె మరీ ఎక్కువ వేడి లేకుండా మీడియం పెట్టేసి ఒక్కసారి అలా గంటితో గరిటెతో తిప్పిన తర్వాత గ్యాస్ ఆపేసేయండి. ఇంకా ఎక్కువసేపు ఉండకూడదండి గ్యాస్ అనేది. పచ్చడి వేయంగానే అద్దండి ఆపేసాను నేను. ఆపిన తర్వాత మీరు ఆ గ్యాస్ మీద నుంచి దించిన తరువాతే మనము ఇవి ఆవాల పిండి అలాగే మెంతు పిండి, ముందు ఆవాలు మెంతులు దేని దానికి ఫ్రై వేపుడు చేస్తామండి. కొంచెం బాండిల్లో వేడి చేసి మిక్సీ చేసి పౌడర్ చేసి పెట్టుకోండి. వాటిని ఆవపిండి రెండు టేబుల్ స్పూన్లు, మెంతుపిండి ఒక టేబుల్ స్పూను వేయండి, సరిపోతుంది. లేదు మాకు కొంచెం కావాలి అనుకుంటే ఇంకా కొంచెం కొంచెం వేసుకోండి, అది మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మరీ ఎక్కువ వేయొద్దండి, కొంచెం కొంచెం. రెండు టేబుల్ స్పూన్లు ఆవాల పిండి, ఒక టేబుల్ స్పూన్ మెంతుపిండి, అలాగే మిగతా చిన్నుల్లిపాయలు గర్భాలు ఒలిసినవి ఉంటాయి కదండి, ఆ చిన్నుల్లిపాయలు వేసేసేయండి. బాగా కలబెట్టి బయ ఆరబెట్టేసేయండి. ఒక గంట దాకా ఆరబెట్టారంటే చల్లగా అయిపోతుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో పచ్చడి కూడా. ఆరు నెలలు నిల్వ ఉంటుందండి ఇది, ఖచ్చితంగా నాది గ్యారంటీ. ఇలా పచ్చడి చేసి చూడండి, స్టోర్ చేసుకోండి. కిలోకి కొలతలండి ఇవన్నీ కూడా ఆరు నెలలు గ్యారంటీ ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.